అందరికీ నమస్తే, జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. Prasad Polisetti vlogs ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కు మరియు ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. వీడియో thumbnail చూడగానే మీలో చాలామందికి అర్థమయ్యే ఉంటుంది, ఈరోజు మన యొక్క వ్లాగ్ వచ్చి మరొక వీరభద్రుడి సంబరం గురించి అని. అవునండి, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఉన్న గద్దె అమలాపురంలోని బండారులంక అనే గ్రామంలో ఉన్నదండి ఈ గద్దె. ఈ సంబరం వచ్చి 74వ వార్షికోత్సవం మీకు ఎలా జరిగింది అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక, లేక మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక please subscribe to our channel. మీరు గంట ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, కాబట్టి నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వస్తుంది. లైక్ చేయండి, మరొక మందికి హెల్ప్ అవుతుంది.
చూసారు కదండి వీరభద్రుడి సంబరం ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో. మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదండి. ఈ గద్దె వచ్చి అమలాపురం మండలంలోని బండారులంక అనే గ్రామంలో, పాత బండారులంక అంటారండి ఈ యొక్క గ్రామాన్ని. మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ గద్దె నాకు తెలిసి సుపరిచితమే. అయితే ఈ గద్దె యొక్క సంబరం ప్రతి సంవత్సరము మాఘమాసంలో వచ్చే రెండో సోమవారం జరుగుతుందండి. దీనికి తిథి ఇంకా అలాంటివి ఏమి సంబంధం ఉండవు. లాంటివి జరిగేట్లకి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే రెండో సోమవారం అంటే పౌర్ణమి ముందు వస్తుంది. చాలా అంగరంగ వైభవంగా జరుపుతారండి రెండో సోమవారం. ప్రొద్దుట సాయంత్రం కూడా వచ్చిన భక్తులకు లేదనకుండా అత్యంత అంగరంగ వైభవంగా అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది. ప్రతి సోమవారం కూడా వీరన్నబాబు ప్రశ్న చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంబరం ఎలా జరుగుతుంది ఏంటి అనేది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ కాకుండా చూస్తున్నట్టయితే కనుక మీకు అసలు ఈ సంబరం ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది, వీరి సాంప్రదాయాలు ఏంటి, మిగతా సంబరాలకు ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది మీకు మొత్తం కూడా క్లియర్గా తెలుస్తుందండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మరొక చిన్న విన్నపం, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే కనుక, లేక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. మీ రైట్ సైడ్ ఉన్న ఛానల్కి రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీకు చూడడానికి ఈజీ అవుతుంది. అలాగే చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో, ఇంకా మీ సంబరం గురించి తెలుసా లేదో కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. వీడియోకి తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు చేసిన లైక్ ద్వారా మరికొంతమంది మీలాంటి వారికి, తెలిసిన వారికి కావచ్చు, తెలియని వారికి కావచ్చు, ఈ వీడియో అనేది పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకు ఇండైరెక్ట్గా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు నా ఛానల్కి కూడా ఎంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. So please like the video, subscribe the video and వీలైతే షేర్ చేయండి. కమెంట్ మటుకి మర్చిపోకండి. ఇక్కడ మీరు స్టార్టింగ్లో చూసారు కదండి, భజంత్రీలు అన్నీ వాయించుకుంటూ స్వామివారిని అయితే బయటికి తీసుకొచ్చారు. అంటే మాఘమాసంలో వచ్చే రెండో సోమవారంలో మంచి ముహూర్తం అయితే చూసుకొని పెద్ద వీరన్నబాబుని ఫస్ట్ కదిపిన తర్వాత మిగతా గద్దె మీద ఎక్కించిన పిల్లలందరినీ కూడా, అంటే వీరన్నబాబుల్ని లేక గణికమ్మలందరినీ కూడా బాజా భజంత్రీలతో నేను చీరల మీద నడిచిన వీడియో కూడా మీకు ముందు వెళ్ళే కొద్దీ ఉంటుంది కాబట్టి స్కిప్ కాకుండా అయితే చూడండి. అక్కడ పెద్ద వీరన్నబాబుని తీసిన తర్వాత ఆ చీరల మీద నడుచుకుంటూ ఊర్లో ఉన్న శివాలయానికి అయితే వస్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్న మొత్తం సరౌండింగ్ మొత్తం కూడా శివాలయంలో ఉన్న ఎన్విరాన్మెంటే. ఇక్కడ ఇలా శివాలయంలోకి వచ్చి తొలిగా గణపతి పూజ చేసి ఆ తర్వాత వీరభద్ర పూజ చేసి అష్టోత్తరం చేసి అన్నీ చేసిన తర్వాత స్వామివారికి దండకం అయితే చదువుతారు. దండకం అయితే చదివి మళ్ళీ తిరుగు సాక్కుంటూ గద్దె దగ్గరికి అయితే వెళ్ళి వీరన్నబాబులందరినీ కూడా గద్దె దగ్గర పెట్టి ఆ తరువాత సెమి పూజకు అనేది వెళ్తారండి. అంటే ఒక్కొక్క చోటన ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ 74 సంవత్సరాల నుంచి ఇదే సాంప్రదాయం కొనసాగిస్తుంటూ వస్తుంది. అర్లపల్లి వారి కుటుంబం మొత్తం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క సంబరాన్ని అయితే చేస్తూ ఉంటారు. అక్కడ చుట్టూరు ఎన్విరాన్మెంట్ ఎలా ఉన్నది అనేది కాసేపు అయితే వాయిస్ అయితే మ్యూట్ చేస్తాను, చూడండి.
దక్షయాగము చేరుచి, దక్షయాగము చేరుచి, దక్షుని తల త్రుంచి, దక్షుని తల త్రుంచి, దక్ష సంహారమై, దక్ష సంహారమై తరలినావు, తరలినావు. విశ్వరూపము దాల్చి, విశ్వరూపము దాల్చి, ఎదిరించి ఎదిరించి, ఎదిరించి ఎదిరించి, కదిలించి, కదిలించి, బ్రహ్మను కదిమినావు, బ్రహ్మను కదిమినావు. నరభయంకరమై, నరభయంకరమై, శరభావతారమై, శరభావతారమై, నరహరిపై కెగసి, నరహరిపై కెగసి, నరికినావు, నరికినావు. త్రుక్కించి రక్తములు, త్రుక్కించి రక్తములు, తర్కించి, తర్కించి, తరకేల మ్రొక్కించి, తరకేల మ్రొక్కించి, సూర్యుని త్రొక్కినావు, సూర్యుని త్రొక్కినావు. అనుజుని పైకెగసి, అనుజుని పైకెగసి, అట్టహాస్యము చేసి, అట్టహాస్యము చేసి, వేట్కజిహ్వను, వేట్కజిహ్వను కోసి వేసినావు, కోసి వేసినావు, కోసి వేసినావు. దండి తరో దండి, దండంబు దండించి, శమనుని శూలాన, శమనుని శూలాన పొడిచినావు. రుద్రుడై, అకాల భద్రుడై, అకాల భద్రుడై, ఈశాన పట్టినావు, ఈశాన పట్టినావు. ఔరా నా స్వామి, వీరాంగమాడదవ, పసనితాకార, పసనితాకార, శంభుని వరకుమార, శంభుని వరకుమార, మా తండ్రి, మా తండ్రి, శ్రీ కళ్యాణ రుద్ర, శ్రీ వీరభద్ర, శ్రీ వీరభద్ర నమస్తే నమః.
తాతయ్య తాతయ్య తాతయ్య.
చూసారు కదండి, ఈ విధంగా గుడిలో వినాయకుడి పూజ, వీరభద్ర పూజ, దండకం అన్నీ అయిన తర్వాత స్వామివారిని అదే వీరన్న బాబుల్ని లేక గనికమ్మల్ని ఈ విధంగా నెత్తిపై పెట్టుకుని చీరల మీద నడుస్తూ కూడా మళ్ళీ తిరిగి గద్దె దగ్గరికి అయితే చేరుకుంటారు. గద్దె దగ్గరికి వెళ్ళాక అక్కడ ఒక పీట పైన నుంచొని కాళ్ళు అవి కడిగి దిష్టి అయ్యి తీసిన తర్వాత స్వామివారిని గద్దెలోకి అయితే తీసుకుంటారండి. ఆ తర్వాత మళ్ళీ ఆ సూర్యాస్తమయానికి ముందర, అంటే మీ అందరికీ తెలుసు కదా, వీరభద్ర సంబరం అంటే ఖచ్చితంగా మనం జమ్ముపాసన చెప్పాలని. అలా జమ్మి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ అయితే కార్యక్రమాలు అయితే చేయాలో స్వామివారికి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. ఈ వీడియోలో మీరు స్కిప్ కాకుండా చూస్తున్నట్టయితే కనుక లాస్ట్లో అది కూడా ఉంది. చూసారు కదండి ఎంతమంది జనం ఉన్నారో, ఎంతమంది వీరభద్రుల్లో. 74 సంవత్సరాల నుండి కూడా చాలామంది ఇదే గద్దెలో మారకుండా ఉన్నారండి. చూడండి ఎంతమంది స్వాములు ఎంతో నమ్మకంతో, ఎంతో విశ్వాసంతో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఈ సంబరానికి. వచ్చిన భక్తులకి ఏమాత్రం కూడా అసౌకర్యం కలిగించకుండా ప్రొద్దుట మరియు సాయంత్రం కూడా భోజనాలతో మరి పాటుతో టిఫిన్లు కూడా ఏర్పాటు అయితే చేస్తూ ఉంటారు ఇక్కడ. మీలో ఎంతమంది అయినా సరే ఈ గద్దెని విజిట్ చేసి ఉన్నారో, ఇంతకుముందు మీకు ఈ గద్దె గురించి తెలిసినా లేక తెలియకపోయినా మీరు బండారులంక వారికి చెందిన వారైతే కనుక కింద నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో.
గద్దెలో దేవుని అప్పచెప్పే టైంలో నేనైతే లేనండి. ఇది దేవుని అప్పచెప్పేసిన తర్వాత ఈ వీడియో ఇది. ఇక్కడ నుండి జమ్మికి ఎలా వెళ్తారు, ఏ విధంగా వెళ్తారు అనేది చెప్పేసి వీడియోలో అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదండి, జమ్మి దగ్గరికి వెళ్ళడానికి కావడి అయితే వచ్చేసింది. ఈ కావడి బద్దల మీద మోసుకుంటూ వెళ్తారు. అంటే ఈ కావడి బద్దలు ఏమేమి ఉంటాయంటే స్వామివారికి మంచినీళ్ళ బిందె ఒకటి, పానక బిందె ఒకటి, చలివిడి, వడపప్పు, క్షీరాన్నం, అస్తేశ్వరాన్నం మెయిన్గా ఉండాల్సినవి. ఇంకొంతమంది అంటే తూర్పుగోదావరి జిల్లాలో, అంటే ఇప్పుడు మనం చూస్తున్నది అమలాపురం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది కాబట్టి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలో అందరూ కూడా ఖచ్చితంగా పులిహోర, ఇంకా పిండి వంటలు చూడండి, అరిసెలు, సున్నుండలు, ఇంకా పాల తాలికలని ఇలా ఏవేవో చేస్తూ ఉంటారు పిండి రకాలతో వివిధ రకాలమైనవి. అలా కొంతమంది 11 రకాలు, కొంతమంది 22 రకాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ వీరన్నబాబు సంబరానికి అయితే కనుక ఖచ్చితంగా పిండి వంటలు కూడా ఆనవాయితీ అయితే ఉందండి. అలా బాజా భజంత్రులతో కావడితో ఇక్కడ జమ్మి చెట్టు వద్దకు అయితే వచ్చేసారు. ఇక్కడ జమ్మి చెట్టు వద్ద ముందు రోజు మనం ఉపవాసం చెప్తాం కదండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, జమ్మి చెట్టు చుట్టూరు కూడా కావడితో తిరిగిన తర్వాత అక్కడ ఉపాసన అంతా తీసి స్వామివారికి పాచి తీసినట్టుగా కర్రపులతో మనం పెట్టినటువంటి గానుగ పూలతో కానీ వేప పూలతో కానీ తీస్తారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసిన తర్వాత స్వామివారికి బట్టలు, నైవేద్యాలన్నీ కూడా సమర్పించి ఆ తరువాత ఎవరికైతే పిల్లలు లేరో లేక వివాహం కాని వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒడిపడుతూ ఉంటారు. మీరు వీడియోలో స్కిప్ కాకుండా చూస్తున్నట్టయితే కనుక చూడవచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ అందరి కోసం తీసుకొస్తానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇక్కడ మీరు చూసారు కదండి, ఇప్పుడు వీళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఇంకా పిల్లలు లేని వాళ్ళు, అలా ఏదో ఒక కోరికతో ఇలాగ జమ్మి చెట్టు దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ సెమీ పూజ జరుగుతుంది. ఇక్కడ అయితే ఇప్పుడు సెమీ పూజ అయిపోయిన తర్వాత వడి పడుతున్నారన్నమాట భక్తులందరూ కూడా. చూడండి.